Hi, hello, నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పోలేలు అనమాట. పోలేలు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ ఒక గ్లాస్ శనగపప్పు అయితే తీసుకొని ఒక 2 సార్లు వాటర్ వేసి కడిగేసినాను. తర్వాత వచ్చేసి మనకి పప్పు ఉడకడానికి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ అయితే కుక్కర్లో వేసేస్తున్నాను. నేను వచ్చి ఇక్కడ పప్పు అయితే కుక్కర్లో ఉడికిస్తున్నాను అనమాట. తగినన్ని వాటర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికియాలన్నమాట పప్పుని. సో పప్పు ఉడికే వరకు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందాము. దానికోసము ఇక్కడ నేను తగినంత గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అంటే పూరి పిండి, గోధుమ పిండి చాలామంది మైదా పిండితో చేస్తారు కదా, మైదా పిండి కాకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను వచ్చేసి ఇక్కడ పూరి పిండి అనమాట. ఇది వచ్చేసి పూరి పిండితో కూడా చేయొచ్చు, సేమ్ గోధుమ పిండితో కూడా చేయొచ్చు అనమాట. సో ఇక్కడ నేనైతే పూరి పిండి తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మెత్తగా అయితే తడుపుకోవాలన్నమాట. పిండిని చాలా సాఫ్ట్గా ఉండాలి. అండ్ అదేవిధంగా మనం ఫస్ట్ పిండిని తడిపి పెట్టుకుంటే ఏంటంటే మెత్తగా నానుతుంది అనమాట. పిండి నానడం వల్ల పోలేలు అనేది చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. ఇక్కడ లాస్ట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని పైన మూత పెట్టుకొని పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను పిండిని. తర్వాత వచ్చేసి ఇక్కడ బెల్లం అయితే సన్నగా తురిమి పెట్టుకున్నాను. మీరు పగలు కొట్టుకోవచ్చు, లేదంటే చాకుతో తురుముకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. 5 విజిల్స్ తర్వాత పప్పు అయితే ఈ విధంగా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, పప్పు అయితే ఆల్రెడీ ఉడికిపోయిందనమాట. మనం ఇక్కడ వచ్చి మిక్సీకి వేయడం కానీ రుబ్బడం కానీ చెయ్యట్లేదు. ఈ విధంగా ఉన్న పప్పుని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన సిమ్లో పెట్టుకొని మనం తురిమి పెట్టుకున్న బెల్లం అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు బెల్లం వేసి మంచిగా కలుపుతూ ఉండాలి. వేసి పెట్టి అయితే పక్కకి వెళ్ళకూడదు అనమాట. ఎందుకంటే పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది, లూజ్ అయిపోయింది కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనం బెల్లం వేసిన తర్వాత అక్కడే నించొని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బెల్లం వేయంగానే చాలా లూజ్ అయిపోతుంది అనమాట పప్పు వచ్చేసి. ఎక్కువ లూజ్ అయిపోయిందని అనేసి టెన్షన్ అయితే పడకూడదు, ఎందుకంటే బెల్లం కరుగుతుంది కాబట్టి లూజ్ అయిపోతుంది. తర్వాత మనం కలుపుతూ ఉన్నట్టయితే మళ్ళీ అయితే గట్టిగా అయితే వచ్చేస్తుంది అనమాట పూర్ణం. సో ఈ విధంగా కలుపుతూ కలుపుతూనే మనం అయితే పూర్ణం రెడీ చేసేసుకుంటాము. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా లూజ్గా అయితే అవుతుందన్నమాట. మనం పప్పు అనేది మెత్తగా ఉడికించుకున్నట్టయితే చాలా తొందరగా అయితే అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను వచ్చేసి పప్పు గుత్తితో అయితే రుబ్బుతున్నాను. ఇక్కడ బెల్లం కరిగే వరకు అయితే స్పూన్తో కలిపేసినాను. తర్వాత వచ్చేసి ఈ విధంగా పప్పు గుత్తితో అయితే ఇలా రుద్దుతూ ఉంటే పూర్ణం అనేది మెత్తగా వస్తుంది, ఎక్కడ కూడా పప్పు పప్పు లేకుండా అయితే వస్తుంది. సో ఈ విధంగా వచ్చే వరకు అయితే మనం మంచిగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది మొత్తం కొంచెం చల్లగా అవ్వనివ్వాలి. వేడివేడిగా చేసినట్టయితే పోలేలు అయితే రావన్నమాట, పగిలిపోతాయి. అందుకోసమని కొంచెం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసేయాలి. మళ్ళీ ఫ్యాన్ గాలికి పెట్టిరనుకోండి అది ఆరిపోతుంది అనమాట. ఫ్యాన్ గాలికి కాకుండా మనం నార్మల్గా ఒక గిన్నెలో వేసి పెట్టేస్తే అదే నార్మల్గా అయిపోతుంది అనమాట, చల్లగా అవుతుంది.
తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండిని తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇక్కడ చిన్న పూరి సైజు లాగా అయితే చేసిన అనమాట. మనకు పిండి ఎంత అవసరమో అంతే తీసుకొని చిన్నగా పూరిలాగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మనం పిండి ఏ సైజులో తీసుకున్నామో పూర్ణం కూడా అదే సైజులో తీసుకోవాలన్నమాట. పిండి ఎక్కువ తీసుకున్నాం అనుకోండి పిండి పిండిలాగా కనిపిస్తుంది, మళ్ళీ పూర్ణం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది పోలేలు అనేది. అందుకోసమని రెండు కూడా ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. పిండి పూర్ణం రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఈ విధంగా లోపల పెట్టేసి ఇట్లా మనం బొటన వేలుతో ఈ విధంగా నొక్కుతూ ఉన్నట్టయితే పూర్ణం అనేది లోపలికి వెళ్ళిపోతుంది, పిండి అనేది పైకి వస్తూ ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేయండి. ఒకసారి రాకపోతే ఇంకొకసారి ట్రై చేస్తే తప్పకుండా అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే మంచిగా చేసేసుకున్నాం కదా. మళ్ళీ ఒకసారి రౌండ్గా అయితే చేసేస్తున్నాను దీన్ని, అంటే షేప్ మంచిగా రావడం కోసం రౌండ్గా చేసుకొని ఇట్లా చేత్తో కొంచెం ట్యాప్ చేసుకున్నట్టయితే రౌండ్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనం పొడిపిండి అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి తగినంత అంటే మనం పోలే తిరిగే అంత పొడిపిండి వేసుకొని అయితే పోలేనైతే ప్రిపేర్ చేసుకుందాము. చాలామంది ఆయిల్తో వేస్తూ ఉంటారు కదా, ఆయిల్ ఎక్కువ వాడొద్దు అనుకునే వాళ్ళు ఈ విధంగా పిండితో అయితే ట్రై చేయండి. మనం ఆయిల్తో చేస్తే ఏ విధంగా మెత్తగా పొంగుతూ వస్తాయో పిండితో చేసుకున్నా కూడా అదే విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట. మనం చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు కోల తీసుకొని ఇట్లా రెండు చేతులతో ఇట్లా చేసుకోవాలి. ఎక్కువ బలం వేయకూడదు అనమాట, ఎక్కువ గట్టిగా వచ్చేసినట్టయితే పగిలిపోతాయి. నిదానంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, తిప్పుకుంటూ తిప్పుకుంటూ అయితే చేసుకోవాలన్నమాట. సో మొత్తం అన్నీ కూడా ఇదేలాగా చేసుకోవాలి. మీరు చూస్తున్నట్టయితే నాకు పూర్ణం అనేది ఎక్కడ కూడా బయటికి అయితే రావట్లేదు. గట్టిగా ప్రెస్ చేసి చేసినట్టయితే బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ కొంచెం ఆయిల్ అప్లై చేసి మళ్ళీ కార్నర్స్కి దొడ్డుగుంటే ఇట్లా కొట్టడం వల్ల సన్నగా అయిపోతుంది అనమాట. దొడ్డుగా అన్నారు ఏంటిది అనుకుంటారేమో, అంటే కార్నర్స్కి లావుగా ఉంటే మనం చేత్తో అట్లా కొట్టడం వల్ల మెత్తగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అది వేడయిన తర్వాత మనం పోలేలు అనేది వేసుకోవాలన్నమాట. పెంక వేడి కాకముందే వేసిరనుకోండి అది అతుక్కుపోయి మంచిగా రాదు. అందుకోసమని మంచిగా వేడయిన తర్వాత వేయాలి. మరీ ఎక్కువ వేడయింది అనుకోండి మాడిపోతుంది, కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇది రెడీ అయిపోయే వరకు మనం ఇంకొకటి అయితే స్టఫింగ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే ఇద్దరు ఉంటే ఒకరు పెట్టిస్తారు, ఒకరు చేస్తారు. ఒక్కరే చేసినట్టయితే ఇట్లా సిమ్లో పెట్టుకొని ఈ విధంగా చేసుకుంటూ మళ్ళీ ఇంకొకటి కూడా రెడీ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఒకటి కాలే వరకు మనం ఇంకొకటి రెడీ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ చేస్తున్నాను చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. సో ఒక్కరున్నా కూడా చాలా ఈజీగా సింపుల్గా అయితే పోలేలు అయితే చేసుకోవచ్చు అనమాట, ఎక్కువ కష్టపడకుండా. మీరు చూసినట్టయితే నేను ఇందాక పోలేకి ఆయిల్ పెట్టినా అంతే, నేను వచ్చేసి ఇక్కడ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వాడట్లేదు అనమాట.
మనం ఇంతకుముందు అప్లై చేసిన ఆయిల్ మాత్రమే. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. అండ్ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇంకొకటి అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా చేత్తో చేయడం వల్ల రౌండ్గా అయితే వస్తుంది అనమాట. అందుకోసమని నేనైతే ఫస్ట్ కొంచెం చేత్తో అయితే చేసి తర్వాత కోలతో అయితే చేస్తున్నాను. కోల అంటే ఏంటిది అనేసి అడుగుతారేమో, చపాతీ కర్ర అనమాట. మేము కోల అనేసి అంటాము, అందుకే అట్లనే వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే నీట్గా చేసేసుకోవాలన్నమాట. సో మీరు ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే ఫస్ట్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. సో మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను, మీకోసం చూసేయండి. ఇక్కడ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకుంటున్నాను అనమాట. మీరు ఆయిల్కి బదులు నెయ్యి యాడ్ చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేయట్లేదు అనమాట. నేను లైట్గా ఆయిల్ పెట్టి అయితే కాల్చుకుంటున్నాను పోలేలు వచ్చేసి. ఈ విధంగా పైన బబుల్స్ వచ్చినప్పుడు తిప్పేసినట్టయితే మంచి కలర్లో కాలుతాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా. సో ముందే కాలుస్తే ఏంటంటే ఎక్కువ కలర్ అనేది చాలా తక్కువ ఉంటుంది, కొంచెం పిండి పిండిగా ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. అందుకోసమని మంచిగా అయితే కాల్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను దోశ పెనం మీద అయితే పోలేలు చేస్తున్నాను అనమాట. నార్మల్గా పోలేలు చేసే పెనం కూడా ఉంటుంది. నెక్స్ట్ టైం చేసినప్పుడు అది చూపిస్తాను ఎట్లా ఉంటుంది అనేది. సో అంతే అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీగా పోలేలు అయితే రెడీ చేసుకోవచ్చు. అది కూడా ఒక్కరు ఉంటే కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. మీకు అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. సో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ వస్తా. బాయ్.